Hi friends, vttbeautifulplaces ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది నైమిశారణ్యం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అష్టాదశ పురాణాలకు పుట్టినిల్లు, వ్యాసుడు, శుకుడు వంటి ఎందరో మహాపురుషుల పాదస్పర్శతో పునీతమైన దివ్యక్షేత్రం నైమిశారణ్యం. గోమతి నదీ తీరాన గల ఈ పుణ్యధామం నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాల్లో ఒకటిగా ఉంది. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో ఉంది. లక్నోకు తొంభై నాలుగు కిలోమీటర్ల దూరంలోని నైమిశారణ్యం కలదు. వేలాది సంవత్సరాలుగా తన ఆధ్యాత్మిక పరిమళాన్ని వెదజల్లుతూ భక్తులను నాటి కాలంలోకి తీసుకుపోతుందంటే ఆశ్చర్యమే లేదు. వాయుపురాణంలో నైమిశారణ్యం ఆవిర్భావానికి సంబంధించిన కథ ఉంది. మహాభారత యుద్ధానంతరం మునులంతా తమకు యజ్ఞయాగాదులు చేసేందుకు ఒక ఉత్తమ ప్రదేశాన్ని సూచించమని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తారు. దీంతో ఆయన ఒక పెద్ద చక్రాన్ని సృష్టించి, మహర్షులారా, ఈ చక్రాన్ని దొర్లించుకుంటూ వెళ్ళండి. దేనినేమి ఎక్కడ ముక్కలైపోతుందో అదే మీకు అనుకూలమైన ప్రదేశం అని సూచించాడు. వారు దాన్ని దొర్లించుకుంటూ వస్తుండగా ఒకచోట అది శిథిలమైంది. నేమి శిథిలమై పడిన క్షేత్రమే కనుక అది నిమిష క్షేత్రం అయ్యింది.
అదే కాలానుక్రమంలో
నైమిశారణ్యంగా పేరొందింది. త్రేతాయుగంలో శ్రీరాముడు అశ్వమేధ యాగం చేసిన ప్రదేశంగా, లవకుశులను తొలిసారి కలిసిన ప్రదేశంగా, శౌనకాది మహామునులకు సూతుడు అష్టాదశ పురాణాలను వినిపించిన ప్రదేశంగా ఇది ప్రసిద్ధి చెందింది. ఇక్కడే సీతాదేవి పేరిట ఒక గ్రామాన్ని శ్రీరాముడు బ్రాహ్మణులకు దానం చేశాడని, అదే నేటి సీతాపూర్ అయిందని కూడా చెప్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్, naimisharanyానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, నైమిశారణ్యం యొక్క విశిష్టత ఏమిటి అనే దాని గురించి మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను.